ఇవాళ మన కలెక్టర్ కార్యాలయంలోని స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి నిర్వహించారు. అయితే మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ అడబాల జ్యోతి గారు, నాయకులు పాల్గొన్నారు. సరే, ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
One by one ఒక్కొక్కరు రండి.
క్లోజప్ ఉన్నట్టు ఫోటో వస్తలేదు. ఆకారం.
స్వతం- స్వతంత్ర సమరయోధుడు వడ్డేర్ల ఐకాన్ వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా, రెండు వందల పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారికి మరియు additional collector madam, revenue madam గారికి, గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి మేడం గారికి మరియు అధికారులందరికీ, ముఖ్యంగా నా వడ్డెర ముద్దు ఆ, బిడ్డలు అంతా నా అన్నదమ్ములందరికీ, పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వడ్డే ఓబన్న చాలా గొప్ప స్వతంత్ర సమరయోధుడు. రేగిళ్ళ యుద్ధ బ్రిటిష్ వాళ్ళతోటి నరసింహారెడ్డికి మంచి రైట్ హ్యాండ్గా వండుకుంటూ వడ్డెర్లని, ఒక వడ్డెర్లనే కాదు, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ శిస్తు కోసం పోరాటం పోరాటం చేసిన దానిలో వడ్డే ఓబన్న, ఎరుకల యానాది, ఇట్లా కొన్ని కులాలని చిన్న చిన్న కులాలను అందరినీ జమ చేసి ముప్పై వేల మంది బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళని పదివేల మందికి శిక్ష ఇచ్చుకుంటూ పదివేల మందిని యుద్ధానికి తయారు చేసుకొని అందరినీ ఏర్పాటు చేసేసి ఒక యుద్ధ వడ్డే ఓబన్న. ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని ఉరి తీసిన తర్వాత కూడా విరుచితంగా పోరాడి వడ్డెర్ల కోసం, మొత్తం భారతదేశ తెలుగు ప్రజల కోసం పోరాడిన వ్యక్తి వడ్డే ఓబన్న అని చెప్పక తప్పదు. వడ్డెర్లు అంటేనే ఒక ఐక్యత, ఒక
స్థానిక కలెక్టర్ ఆఫీస్లో ఒడ్డెర ఓబన్న గారి జయంతి ఉత్సవానికి విచ్చేసిన మరి గౌరవనీయులు ఎమ్మెల్సీ జీవనన్న గారికి, అట్లాగే అడిషనల్ కలెక్టర్ లతా మేడం గారికి, మరి అధికారులందరికీ, అట్లాగే సీనియర్ సిటిజన్లకి, మరి మా ఒడ్డెర కుల సంఘసుల మా అన్నలందరికీ, అట్లాగే రాష్ట్ర అధ్యక్షులకి, జిల్లా అధ్యక్షులకి, ఒడ్డెర సంఘంలో ఉన్న నాయకులకి, అన్నదమ్ములందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఓబన్న ఎట్లాగైతే బ్రిటిష్ వాళ్ళతోటి ఎంతమంది నాయకులు మన భారతదేశం రావడం కోసం పోరాటం చేసిరో, మరి అట్లాగే వడ్డే ఓబన్న కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి మనకి తగ్గించాలని చెప్పేసి ఆనాడు పాలెగాళ్ళ దగ్గర ఎంతగానో పోరాటం చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఉయ్యాలవాడ నరసింహ గారి ఒక అనుచరుడిగా ఉండి మరి ఆయన ఉరితీసినప్పుడు ఎంతగానో బాధను అనుభవించి మరి ఇలాంటి పరిస్థితి రానున్న తరాలకి రావద్దు అని చెప్పేసి ఆలోచనతోటి మరి ముందుకు వెళ్ళి మన కోసం నిరంతరం పోరాటం చేసిన ఎంతోమంది నాయకుల్లో ఓబన్న ఒకరు కాబట్టి మరి అలాంటి ఓబన్న మన భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడమే జరిగింది. మరి అంతేకాకుండా ఎట్లాగైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఈరోజు రచయితగా ఆయన కవలలు ఎట్లయితే కవితలు రాస్తున్నారో, మరి ఓబన్న గారు కూడా కవితలు రాసి ఈ దేశంలో ఉన్న భావి తరాలకి ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్క బుక్ రచించాలని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే భావితరాల వాళ్ళకి తెలియాలి ఎవరి వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది, ఎంతమంది పోరాటం చేస్తే మనం ఈరోజు ఒక స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నామని చెప్పేసి. మరి ఇట్లాంటి ఒక మంచి భావి భావి భవిష్యత్తు గురించి అందరు ఆలోచించారు కాబట్టి మరి వాళ్ళ వాళ్ళ కోసం ఒక బుక్ రచించాలి. ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క దేశ పౌరుడు గురించి ఒక బుక్స్ రచించి మరి ప్రతి ఒక్కరికి పంచాలని చెప్పి.
ఓబన్న గారి జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా చైర్పర్సన్ మున్సిపాలిటీ గారికి, మరియు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, అదేవిధంగా సంఘాల యొక్క నాయకులు హరి అశోక్ కుమార్ గారు, అందరికీ యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాల్ని మనము ప్రతిసారి చేసుకుంటున్నాము, ప్రతి సందర్భంలో చేసుకుంటున్నాము. ఒక్కొక్క మహనీయుల్ని మనము తెలంగాణ వచ్చినప్పటి నుంచి గుర్తించుకుంటూ వచ్చాము. ఇప్పుడు కొత్తగా గత సంవత్సరం నుంచి ఓబన్న గారిని కూడా మనము సంస్కరి సంస్మరించాల్సిన అవసరం ఉంది అని గమనించి దాన్ని కూడా మనకు అధికారికంగా చేయాలని చెప్పేసి ఉత్తర్వులు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇది రెండవ సంవత్సరం మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో ఎందరో మహనీయుల యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నప్పటికీ ఒక విషయం మనం మర్చిపోతున్నాము, ప్రతిసారి గుర్తు చేస్తూ వస్తున్నప్పటికీ కూడా. ఏమిటి అంటే, పాపన్న గారిది నిర్వహించినప్పుడు కేవలం గౌడ సంఘం వాళ్ళు రావటం, అబ్దుల్ కలాం గారిది చేసినప్పుడు కేవలం కొద్దిమంది మైనారిటీలు రావటం, అదేవిధంగా ఓబన్న గారిది చేసినప్పుడు కేవలం కొద్దిమంది ఒడ్డెర సంఘం వాళ్ళు రావటం, ఇట్లా ఒక కుల సంఘానికి సంబంధించిన నాయకులు మాత్రమే రావడం జరుగుతుంది. అది చాలా కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి సార్, ప్రతి ఒక్క కార్యక్రమానికి అన్ని కుల సంఘ నాయకులే కాదు, అందరు పౌరులు, అందరూ లీడర్లు, ప్రతినిధులే కాదు, అధికారులు కూడా వచ్చి వాళ్ళని గౌరవించుకోవాలి, వాళ్ళని గుర్తుంచుకోవాలి, వాళ్ళని సంస్మరించుకుంటూ వాళ్ళు చేసిన సేవలు మళ్ళీ ముందుకు కొనసాగించడానికి మనము మనవంతు ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరు ఇచ్చినటువంటి విజ్ఞప్తులను కూడా మరి ప్రభుత్వంలో ఏ విధంగా మనం చేయగలుగుతామో వాటిని కూడా పరిశీలిస్తామని తెలియజేస్తూ మరొకసారి అందరికీ thank you so much.
Vadde Obanna గారి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహింప చేయాలని చెప్పిన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందో నేను హర్షం వ్యక్తం చేస్తాను. వాస్తవంగా స్వాతంత్ర సమర యోధుల్లో ఎవరి పాత్ర ఏంటి అనేది సమాజానికి తెలియజేయవలసినటువంటి బాధ్యత మనపై ఉందని చెప్పని చెప్పక తప్పదంట. ఇవాళ ఈ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహింప చేసుకోవడంతో స్వాతంత్ర సమర ఉద్యమంలో ఓబన్న గారి యొక్క పాత్ర, వారి వీరోచిత పోరాటం అనేది సభ్య సమాజానికి మనం తెలియపరిచినట్టు అవుతుందని చెప్పండి. ఈ కార్యక్రమ నిర్వాహకులు జగిత్యాల జిల్లా బీసీ సంక్షేమ శాఖ, అట్లాగే గౌరవ అదనపు జిల్లా కలెక్టర్ రెవెన్యూ మేడం లత గారు, ఇందులో పాల్గొంటున్నటువంటి గౌరవ పర్సన్ జ్యోతి లక్ష్మణ్ గారు, సీనియర్ సిటిజన్స్ అధ్యక్షుడైనటువంటి హరి అశోక్ గారు, ఒడ్డెర రాష్ట్ర శాఖ అధ్యక్షుడైనటువంటి మొగిలి గారు, మరియు వారి సహచర మిత్రులు, పాత్రికేయ సోదరులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా ఇవాళ శ్రమకు ప్రతిరూపం ఒడ్డెర జాతి అని చెప్పని చెప్పక తప్పదంటున్నాము నేను. ఇవాళ భవన నిర్మాణ రంగంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఒడ్డెర సమాజం, ఒడ్డెర జాతి అని చెప్పి చెప్పక తప్పదంటారు. వాళ్ళు వాళ్ళు ఏదైతుందో కులవృత్తి పరంగా ఏదైతుందో వాళ్ళు శ్రమపై ఆధారపడటం, వాళ్ళ బండ కొట్టడమే కానీ మట్టి ఉండే కానీ ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఇటువంటి జాతి కూడా ఆనాడు స్వాతంత్ర సమరం లోపల పాలు పంచుకోవడం అనేది గొప్ప విషయం అని చెప్పండి. వాళ్ళకు విద్య లేదు, సమాజ స్ఫూర్తి ఇవన్నీ కూడా కొంతవరకు కొరబడి ఉన్నప్పటికీ కూడా కేవలం జాతీయ భావనతోని స్వేచ్ఛా వాయువులు స్వాతంత్రం సిద్ధింపజేసుకోవాలనేటటువంటి తలంపుతోని ఒక గెరిల్లా యుద్ధ పటిమతో ఏదైతుందో ఆనాడు ఉయ్యాల వాడ నరసింహారెడ్డి గారికి సహచరుడుగా, ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి సైన్యాధ్యక్షుడిగా చెప్పంటున్నాను నేను. ఇలా స్వతంత్ర ఉద్యమం ఏదైతుందో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు గుర్తింపు పొందడం జరిగిందని చెప్పంటే అది ఓబన్న లాంటి యుద్ధ వీరుడు అని చెప్పని చెప్పాలి. తప్పకుండా శాఖ మీరు అధికారి ఉన్నారు కదమ్మా, అటువంటి మైనింగ్ మీద వాళ్ళకి certain percentage of reservation in ఉన్నట్టయితే దయచేసి జీవోస్ వెతికి తీయండి.
G O number fifty eight
వెతికి తీస్తే మన గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి we can get it implement here in Jagtial district. బహుశా ఉండి ఉంటుందని నేను కూడా అనుకుంటున్నాను. నేను ఆ తీసి నాకు ఊరికే మనకు ఒట్టి చెప్పడం కాదు బాబు, కలవడం కాదు.
G O number fifty eight
ఎవ్రీథింగ్ మనం you to follow it. నేను ఫాలో అప్ చేసే కలిగినప్పుడు మాత్రమే ఇది ఫలితం పొందుతాం. ఇవాళ సమావేశానికి వచ్చిన జయంతి ఉత్సవానికి తర్వాత నా జాగాలు నేను పోతా, మీ జాగాలు మీరు పోతారు, మిగిలింది ఏముంటుంది? దానికి ఫాలోఅప్ యాక్షన్ కావాలి. ఆ ఫాలోఅప్ యాక్షన్ ఉన్నప్పుడు మాత్రమే ఏదైతుందో మనం తగినటువంటి ఒక ప్రతిఫలం పొందగలుగుతాం. నేను నిజంగా మేడం, నేను ఎప్పుడు while I go to Karimnagar in evening టైమింగ్సే సాయంత్రం ఐదారు గంటల్లో పోతుంటే నేను బండి నడుపుతుంటాడు, ఇంకా భార్యను కూర్చుని పెట్టుకుంటాడు, పక్కన గడ్డపార ఉంటుంది, పార తట్ట ఉంటుంది అమ్మ.
పని చేసుకుని
it's really family అని చెప్పంటే భార్యాభర్తలు కలయికతోనేది ఇద్దరు కూడా శ్రమిస్తారమ్మ చెప్పండి. రియల్లీ మేడం, నేను ఆల్వేస్ ఈవినింగ్ అవర్స్లో some time I go to Kondagattu or Karimnagar పోతుంటాను నేను. ఈ మన జగిత్యాలకు తిరిగి వచ్చే వాళ్ళే కానీ కరీంనగర్ పోతుంటే కానీ ఏదైతుందో వాళ్ళు రియల్గా భర్త బండి నడుపుతుంటాడు, ఆ దినమంతా శ్రమించి ఏదైతుందో ఇంటికి పోయేప్పుడు మళ్ళీ ఆయన భార్యను కూడా ఇంటికి తీసుకెళ్తాడు, భార్య కూడా శ్రమిస్తుంది దినమంతా, భార్య కూడా దినమంతా శ్రమిస్తుంది. వాళ్ళ గడ్డపార ఉంటుంది, పార ఉంటుంది, తట్ట ఉంటుంది అమ్మా.
ఇద్దరు కష్టపడి పని
ఇద్దరు కష్టపడతారమ్మా. ఇవాళ ఇద్దరు కష్టపడతారు, ఇద్దరు కలిసి మినిమం రెండు వేల రూపాయలు ఆర్థిక శ్రమ చేస్తారమ్మా. భార్య భర్తలు ఇద్దరు కలిసి వాళ్ళు చేసే శ్రమ విలువ కనీసం రెండు వేల రూపాయలు ఉంటుంది బాబు చెప్పండి. ఇప్పుడు రేపు ఈ గృహ నిర్మాణ కార్యక్రమం ఏదైతుందో ప్రభుత్వం అమలు చేస్తుందో, గృహ నిర్మాణ కార్యక్రమం లోపల సొంత స్థలాలు కలిగి ఉండి ఇండ్లు లేని నిరుపేదలు ఒడ్డున ఎవరున్నా కానీ మనం ప్రాధాన్యత ఇవ్వాలి.
గవర్నమెంట్ పాలసీ కూడా అట్లాగే ఉన్నది. అసలే ఎవరు అందులో ఏదైతే దళితులు బలహీన వర్గాల వరకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విధంగా ఏదైతుందో మనకు కూడా ఇండ్లు లేనటువంటి వారికి ప్రాధాన్యత కల్పించే ఈ విధంగా ఏదైతుందో తగు చర్య తగు చర్యలు చేపట్టడం జరుగుతుంది. మీరు ఇది ఉండే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని మీరు సంకల్పిస్తుందో మీరు మున్సిపల్ తీర్మానం ఒకటి చేయండి. గౌరవ చైర్పర్సన్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు మున్సిపల్లో మీరు ఎక్కడ ఏ కూడిలో పెట్టదలుచుకుని ఒక తీర్మానం చేసి కలెక్టర్ గారికి నివేదిస్తే కలెక్టర్ గారు సంబంధిత ఇతర శాఖతో కూడా అనుమతులు పొంది డెఫినెట్గా మళ్ళీ జయంతి లోపల ఏదైతుందో మా అక్కడ ఒడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని జయంతి నిర్వహించుకునే విధంగా తగు ప్రయత్నం చేద్దాం, చర్యలు చేపడదామని చెప్పని మనం చేస్తూ ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.